హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ప్లేస్ని చూపిద్దాం అనుకుంటున్నాను, చూసేసేయండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఏ సూరవరం, తుని, కాకినాడ జిల్లా, శ్రీదేవి భూదేవి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. సో ఇక్కడ వ్యూ పాయింట్ చూసారా, చాలా బాగుంది కదా. సో స్వామివారు ఎంట్రన్స్ అన్నమాట ఇది. నాతో పాటు మీరు కూడా చూసేసేయండి, చూపిస్తాను, ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకేం కావాలంటే అవి పూజా సామాను మొత్తం ఇక్కడ దొరుకుతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి చూసారా, బైక్స్, ఆటోస్ ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి కదా. ఇది కార్తీక మాసం అనే కాదండి, ప్రతి శనివారం కూడా ఇలాగే ఉంటుంది. ఎందుకు అనుకుంటున్నారా? చూపిస్తాను, చూసేసేయండి. కార్తీక మాసం స్పెషల్ సందర్భంగా ఇక్కడ కోనేరు దగ్గర గంగాదేవికి మనం ఒత్తులు వేసుకుంటాం కదా. కార్తీక మాసంలో మనం నెలస్నానం చేసేవాళ్ళు ఆడవాళ్ళకి చాలా బాగుంటుందన్నమాట. కోనేరు కూడా ఉంటుంది. ఈ పక్కనే చూసారా, ఇక్కడ ఏంటంటే ప్రతి శనివారం కూడా అన్న సంతర్పణ జరుగుతుందన్నమాట. ఇక్కడ కార్తీక మాసం సందర్భంగా లేడీస్ అందరూ కూడా దీపారాధన చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూస్తే అన్న సంరాధన జరుగుతుందన్నమాట. ప్రతి శనివారం ఉంటుంది, కార్తీక మాసం అనే కాదు. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఎవరైనా అన్నప్రసాదం కోసం రావాలనుకుంటే వాళ్ళకి ఈ టికెట్ ఇస్తారనమాట. సో అక్కడ టికెట్ తీసుకుని లోపలికి వచ్చిన తర్వాత ఇలా భోజనానికి అయితే ఇస్తారు. లోపల స్వామివారిని నేను వీడియో తీయలేదు, స్వామివారిని పబ్లిక్ చేయకూడదు. ఇలా మనకి అరిటాకులో పెట్టిస్తారు. మీరు స్వామివారిని చూడాలనుకుంటే టెంపుల్ విజిట్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.